భారత్ పాక్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కాకినాడలో ప్రత్యేక పూజలు నిర్వహించారు పల్లంరాజు వాసులు. సాయిబాబా ఆలయంలో భారత ప్రభుత్వానికి, జవాన్లకు మద్దతుగా పూజలు చేశారు. పాకిస్తాన్ను ప్రోత్సహిస్తున్న తీవ్రవాదాన్ని సమూలంగా అంతమొందించే మనోధైర్యాన్ని, విజయాన్ని మన సైనికులకు అందించాలని సాయిబాబాను వేడుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని కాకినాడ నుంచి మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
భారత్ పాక్ సరిహద్దుల్లో నెలకొన్న యుద్ధ వాతావరణంతో భారత పౌరులంతా కూడా ముక్త కంఠంతో ఇండియన్ ఆర్మీకి మద్దతు తెలుపుతున్నారు. మనతో పాటు కాకినాడ బీజేపీ సంబంధించినటువంటి సిటీ అధ్యక్షుడు చిట్నీడి శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎంతో దూకుడుగా వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ కూడా కవింపు చర్యలకు పాల్పడుతుంది. ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా చెప్పగలను, ఇండియన్ ఆర్మీ చాలా స్ట్రాంగ్ అయిన ఆర్మీ. పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లోనే మన అంచులను కూడా టచ్ చేయలేదు. ఇండియన్ ఆర్మీకి ఉన్నంత శక్తి ప్రపంచంలో ఏ దేశానికి లేదనేది మొన్ననే మనం రుజువు చేసుకున్నాం. సుమారు 21 నిమిషాల్లో మనం చేసిన దాడులు ఏదైతే ఉన్నాయన్నీ కూడా మనకి మన యొక్క సామర్థ్యాన్ని రుజువు చేస్తూ ఉన్నాయి. అంచేత రాబోయే రోజుల్లో మరి కఠినమైన నిర్ణయం తీసుకుని శత్రు దేశాలని మరి తుదిముట్టించవలసిన సమయం ఉంది. కాబట్టి మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేసినా గెలుపు మందే. పాకిస్తాన్ ఒక దుర్బుద్ధితో కానీ ఒక తప్పుడు ఆలోచనతోనో లేదంటే దుష్ప్రచారం చేస్తూ ఉంది తప్పితే కానీ భారతదేశానికి ఎదుర్కొనే సత్తా పాకిస్తాన్కి లేదు.
మీరు చెప్పండి, పాకిస్తాన్ మంత్రి కూడా కాసేపటి క్రితం మాట్లాడారు, యుద్ధం అంటూ జరిగితే 72 గంటల్లో జరుగుతుంది, శాంత యుద్ధమా అనేది కూడా ఆయన ఒక ప్రకటన చేశారు. అయితే ఇది ఆఖరి యుద్ధం అని కూడా చెప్తా ఉన్నారు. ఎలా చూడొచ్చు ఈ వ్యాఖ్యల్ని, ఎలా చూడొచ్చు పాకిస్తాన్ చర్యల్ని, ఎలా చూడొచ్చు అంటారు?
पाकिस्तान जो भी बात करता है उसका बात का कोई भी प्रमाण, कोई भी आधार नहीं रहता है। पाकिस्तान खाली गिदड़ भपती देता है और पूरी दुनिया, पूरा वर्ल्ड इंडिया के साथ है और मोदी सरकार के ऊपर सबको भरोसा है और इंडियन आर्मी की सब जय जयकार हर जगह हो रही है और इंडियन आर्मी के ऊपर भी हमारा भरोसा है।
అయితే పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం అని చెప్తున్నారు భారత సైన్యానికి, అదేవిధంగా మోడీ సర్కార్ కూడా పూర్తిగా మద్దతు తెలుపుతూ ఉంటున్నారు. చెప్పండి, భారత్ అనేది ఎంతో ఓర్పు నేర్పు ఉన్నటువంటి దేశం. ఇటువంటి పరిస్థితుల్లో మనం అంటే భారత సైన్యం కానీ భారత ప్రభుత్వం కానీ ఎలాగ స్పందించాలని మీరు కోరుకుంటున్నారు?
మనం ఎనీ మూమెంట్ ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాం. అయినా వెంటనే చేయలేదు. ఆఫ్టర్ 12 days మనం మచ్చుకు చూపించాం. ఏంటి అటాక్ చేసాం, సర్జికల్ స్ట్రైక్. మటాష్ ఎంత వాళ్ళు చెప్పుకోవట్లేదు.
నిరీక్షించే ఓపిక లేదని చెప్పేసి భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఈ యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో తాము పూర్తిగా మద్దతు తెలుపుతాం.
ఎవరు మాట్లాడేది? అవునండి మేడం,
అదేవిధంగా ఆ సైనికులకి భారత ప్రభుత్వానికి దేవుడు
టీవీ ఇంటర్వ్యూ చేస్తున్నారు HMTV. ఇప్పుడు లైవ్లో వస్తా చూసుకోండి.
పూర్తిగా మద్దతు తెలిపే విధంగా తాము అంతా కూడా ఇక్కడ పూజలు చేస్తామని చెప్పి స్థానికులు చెప్తా ఉన్నారు. కాకినాడ పల్లంరాజునగర్ నుంచి కెమెరా పర్సన్ దయానంద్తో శ్రీధర్ ఫర్ HMTV.